నమస్కారం, Merzaa television కి స్వాగతం.
ఇసుక తరలిస్తున్నారు అనే వాళ్ళ ముందు నుంచి వాళ్ళకి అలవాటు అయిపోయిన మాట ఇది. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ పదాలన్నీ వాళ్ళకి మనం ఎట్లయితే సూపర్ సిక్స్ పథకాలు అంటాము, వాళ్ళు సూపర్ సిక్స్ పథకాలు ఇవి. ల్యాండ్, శాండ్, గ్రావెల్ ఇవన్నీ ఉన్నాయి కదా, లిక్కరు ఇట్లా ఉన్నాయి. ఒక 6 సూపర్ సిక్స్ వాళ్ళు కూడా పెట్టుకున్నారు. ఆ సూపర్ సిక్స్ పథకాల్లో వాళ్ళకి అలా అవలంబించి బాగా అలవాటు అయిపోయి ఇప్పుడు అదే పదమే మా ఎమ్మెల్యే గారి మీద మాట్లాడుతున్నారు. అయ్యా తెలుసుకోండి, ఒక కాలువ పని చేసేటప్పుడు ఒకసారి డెప్త్ తక్కువ వస్తుంది, ఒకసారి డెప్త్ లోతు తక్కువ పోతుంటుంది, ఒకసారి లోతు ఎక్కువ పోతుంది. ఆ మట్టి ఆడిచ్చిన స్కెచ్ ప్రకారం తక్కువైతే ఏదైతే లోటత్తు ప్రాంతంలో ఉంటుందో ఇక్కడ నుంచి టిప్పర్లో మట్టి తీసుకుపోయి కొంత దూరం పోయిన తర్వాత లోటత్తు ప్రాంతాల్లో దాన్ని చదువు చేస్తుంటారు. మీకు కాలువ మీద అటు సైడు ఇటు సైడు ఖచ్చితంగా ఎద్దుల బండ్లు లేకపోతే వాహనాలు పోయే రెండు సైడ్లు రోడ్డు కూడా చేస్తారు. బహుశా మీకు తెలియదేమో, ఈ విషయం మీరు తెలుసుకుంటే మంచిది. యాడో రోడ్లలో కూర్చొని చెట్ల మాటలు కూర్చొని వీడియోలు తీసి ఈ మట్టి యాటికి పోతుందంటే ఎవరు సమాధానం చెప్పలేరు. కాబట్టి మా ఎమ్మెల్యేకి అట్లా కర్మ పట్టలే, పట్టాల్సిన అవసరం అసలే మా ఎమ్మెల్యేకి. ఈ పొద్దు కూడా చెప్తున్నా, ఇంకా ఇంకా ఎన్ని సంవత్సరాలైనా కూడా చెప్తా, మా ఎమ్మెల్యే గారి మీద ఎటువంటి అవినీతి ఆరోపణలు మీరు వేయాలనుకున్నా కూడా అవన్నీ బూటకము తప్ప ఆయన చిత్తశుద్ధిని ప్రశ్నించే అర్హత ఎవరికీ ఉండదు. ఆయన ఎప్పుడైనా కానీ ప్రశ్నలు సంధించేవాడు కానీ ప్రశ్నలు వేయించుకునే మహానుభావుడు కాదు మా ఎమ్మెల్యే గారు. గుర్తుపెట్టుకోండి వైసిపి నాయకులారా.
పోయి మీ దగ్గర ఏముందో అని అడుగుతాము. ఇది ప్రజాస్వామ్యం అండి. బాధ్యతగా మాట్లాడని చెప్పేసి ఒక దళిత నాయకుడిగా, ఒక సామాన్య కార్యకర్తగా నేను కూడా అడుగుతున్నాను తలారి రంగయ్య సార్ గారిని, నువ్వు బాధ్యతగా మాట్లాడు, బాధ్యతగా సలహాలు సూచనలు ఇవ్వు. అంతేగాని గొంచికాడా, ఓ శ్రీ ఆగర్భ శ్రీమంతుడా, ఏంటండి మీరు గ్రూప్ వన్ ఆఫీసర్గా ఉన్నారు కాబట్టి అట్లా మాట్లాడతానని నేను ఒక సామాన్య కార్యకర్తగా తెలియజేస్తున్నాను. ఇది ప్రజాస్వామ్య దేశం అండి. మీరు జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో పనిచేశారు కాబట్టి అలానే పోతుందండి మీ బుద్ధి కూడా. అది కరెక్ట్ కాదని ప్రజలు చీత్కరించారండి, ప్రజలు చీకుంటారండి. ఈ వాస్తవాలు తెలుసుకోకుండా మీరు మాట్లాడితే మా దగ్గర సమాధానాలు లేవండి. వాస్తవాల దగ్గర రండి, మేము వివరణ ఇస్తాము, సమాధానం ఇస్తాము. మీ 5 సంవత్సరాల కాలంలో మేము ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా, ఎన్ని ధర్నాలు చేసినా మీరు ఎక్కడా కూడా మాకు సమాధానం ఇవ్వలే, ఎక్కడా కూడా మేము వివరణ ఇవ్వలే. మీ ముఖ్యమంత్రి నుంచి మంత్రుల నుంచి, ఎమ్మెల్యే నుంచి, మీ కింది స్థాయి కార్యకర్త వరకు కూడా ఎక్కడా వివరణ సమాధానం ఇచ్చిన దాఖలాలు లేవండి. మరి మేము ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం కాబట్టి, రాజ్యాంగబద్ధంగా పాలన చేస్తున్నాం కాబట్టి మీ విమర్శ తప్పు అని చెప్పేసి మేము మాట్లాడే దమ్ము ధైర్యము తెలుగుదేశం పార్టీకి ఉందండి. అభివృద్ధి, సంక్షేమము, శ్రేయరాజ్యము తీసుకెళ్లే దాంట్లో తెలుగుదేశం పార్టీ ఈ దేశానికి ఆదర్శంగా ఉన్నటువంటి వాస్తవ పరిస్థితిని ఎప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఏదో ఆ పదం వాడి రాజకీయంగా ఏదో లబ్ధి పొందమనే ఆలోచనతోనే చేస్తున్నాడని నేను కూడా విమర్శించదలుచుకున్నాను. కానీ ఆ పదం ఈ ప్రాంతమే కాదు, ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా పిలుస్తారు ఆ పదాన్ని. గతంలో అంటే స్వాతంత్రం రాకముందు నుంచి ఊర్లో పెద్దలు, జమీందారులు, తర్వాత గ్రామ పెద్దలు, గ్రామానికి మంచి చేయాలని ఆలోచన చేసేవాళ్ళు, ఏదైనా ఒక కార్యక్రమం తలపెట్టినప్పుడు ఒక నాయకత్వాన్ని కట్టుకునే వాళ్ళు, ఏదైనా 10 మందికి ఉపయోగ కార్యక్రమం చేసినా 10 మందికి చేదోడు వాదోడుగా నిలిచే ఏ కుటుంబంలో వారినైనా కూడా ఒక కులమని కాదు, ఆ కొన్ని గ్రామాల్లో గొంచికాడుగా అని ఈ ఏరియా పిలుస్తారు, ఇంకో దాంట్లో ఇంకో రకంగా పిలుస్తారు, ఒక్కో ప్రాంతంలో ఒక రకంగా పిలుస్తారు. కానీ వీళ్ళ అర్థం అంటే వీళ్ళ నానార్థంగా దీన్ని భావించి ఆ పదాన్ని గురించి మిగతా వాళ్ళందరినీ ఏదో తమ మీ గొంచికాలనే వాళ్ళు ఒకవైపు, మిగతా వాళ్ళందరూ ఒకవైపుగా దాన్ని తీర్చిదిద్ది దీన్ని ఏదో రాజకీయంగా వాడాలనుకున్నారు. కానీ తప్పు. ఇలాంటి చులకబారినటువంటి ఆలోచనతో వీరు రాజకీయం చేయదలుచుకోవడం చాలా మంచిది కాదు. గర్వంగా శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారు అనండి, లేదా సురేంద్రబాబు గారు అనండి, ఎమ్మెల్యే గారు అనండి, ఎన్నో పదాలు ఉన్నాయి పిలవడానికి. మీరు ఏదో శ్రీమంతుడు అంటున్నారు, శ్రీమంతుడు అనండి, తప్పు లేదు. కానీ ఇట్లాంటి ఎప్పుడు ఈ ప్రాంతంలో చాలా ప్రశాంతమైనటువంటి కళ్యాణదుర్గానికి దాదాపు శారదాంబ కాలం నుంచి అంతకన్నా ముందు ఉన్నటువంటి ఎమ్మెల్యే కాలం నుంచి ఇప్పటి వరకు ఎటువంటి వేరే చరిత్ర లేదు. చాలా ప్రశాంతమైనటువంటి నియోజకవర్గం, మంచి మినిస్టర్లు ఇక్కడ నుంచి చేసిన అభివృద్ధి చేసిన వారు, అనేక మంది ఎమ్మెల్యేలు అయిపోయిన వారు, ఎక్కడ కూడా ఎప్పుడు ఇలాంటి పరిస్థితులు రాలేదు. నేను కర్నూలు వాసిగా కర్నూలు వాసి రాజకీయం గురించి పూర్తిగా కొంతమందికి అందరికీ అవగాహన ఉండొచ్చు. ఆ ప్రాంత రాజకీయాలు చాలా డిఫరెంట్. ఒకవేళ మీ మైండ్లో అలాంటి మైండ్ సెట్ ఏదైనా ఉంటే దయచేసి కళ్యాణదుర్గంలో అలాంటి వాతావరణాన్ని సృష్టించడానికి మీరు ముందుకు రావద్దని నేను ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాను, చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గం చాలా ప్రత్యేకమైనది. ప్రశాంతతకి, స్వేచ్ఛకు చాలా మొదటి స్థానంలో ఉన్న ఈ కళ్యాణదుర్గంలో కర్నూలు మైండ్ సెట్ రాజకీయాన్ని ఇక్కడ ప్రయోగించడం చాలా మంచిది అని చెప్పి నేను కూడా చెప్పదలుచుకున్నాను.
వాల్మీకి సర్కిల్ అభివృద్ధి గురించి కానీ, పాత బస్టాండ్ అభివృద్ధి గురించి కానీ, కాలువ పనుల గురించి కానీ ఎమ్మెల్యే సార్ని విమర్శించిన కొంతమంది వైసీపీ గూండాలు, రౌడీలు, బోరంబోకులు, ఏమి చాతకాని ఎదవులు మా అమిలినేని సురేంద్రబాబు గారిని మాట్లాడేంత శక్తివంతులు కాదు. వారితో మాట్లాడాలంటే ఆ భగవంతుడితో పోటీ పడుతున్న మా అమిలినేని సురేంద్రబాబు గారి పైన అనవసరమైన మాటలు మాట్లాడితే మీకు పుట్టగతులు కూడా ఉండవు. అలాగే వాల్మీకి సర్కిల్ గురించి మాట్లాడినాడు ఒక విధవ. ఏమి వానికి చెప్తున్నా, గతంలో వాల్మీకి అయిన రంగయ్య గారి ఫోటో కూడా ఏమీలే. ఉషమ్మ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు, మరి అప్పుడు గుర్తు రాలేదా? అమిలినేని సురేంద్రబాబు గారు ఒక వాల్మీకికే కాదు, అన్ని కులాలకి మంచి చేయాలనే ఒక మంచి ఆలోచనలతో ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గానికి మంచి మనిషిగా వచ్చినాడు. అవసరమైతే వైసీపీ నాయకులు ఎంతమంది ఉన్నా వారందరినీ దత్తత తీసుకునే కూడా సిద్ధంగా ఉన్నాడు. వారికి ఎటువంటి కష్టం వచ్చినా కూడా అమిలినేని సురేంద్రబాబు అనే తలుపులు కాదు, మా తలుపులు కొట్టినా మేము సాయం చేసే సిద్ధంగా ఉన్నాం. అంతేగాని అనవసరమైన మాటలు సురేంద్రబాబు గారు అనే గురించి మాట్లాడినారంటే మీకు పుట్టుగతలు కూడా ఉండవు. మీకు ఏమి చేయాలనేదే మాకు తెలుసు. ఖచ్చితంగా అంటే మీరు ఎక్కడున్నా కూడా మీ ఇంట్లో ముందర వచ్చి కూర్చుంటాం, మాకు తెలుసు. మీ ఇంట్లో ఆడవాళ్ళు కూడా మాకు ఓట్లు వేసినారు, అది మీకు తెలుసు. మీకు చెప్పేది ఒకే విషయమే, సురేంద్రబాబు గారి నుంచి మాత్రం చెడుగా మాట్లాడొద్దండి, మీ నోట్లో పుండు పుడుతుందని ఈ మీడియా మిత్రులందరికీ తెలియజేస్తాను.